మనిషి తలుచుకుంటే సాధించలేనిది ఏమీ లేదు, కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అనేటువంటి నినాదాన్ని నిజం చేస్తూ డాక్టర్ జి అనిల్ కృష్ణ గారు, the chairman and managing director, క్రమశిక్షణతో, దీక్షతో ఈ రోజున Medicover Hospitals one of the most trusted health care network గా మారడానికి కారకులయ్యారు. డాక్టర్ జి అనిల్ కృష్ణ గారికి గట్టిగా ఒకసారి చప్పట్లతో అభినందనలు తెలియజేద్దామా? అలాగే.
మాననీయ కోణం అతని భవిష్యత్తుకు మార్గదర్శకత్వంగా సహాయకారిగా ఉండాలని మాత్రం ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. మీరు లేని అనేది కాదు, నేను ఉన్నారు కాబట్టి ఇలా మిమ్మల్ని ఆదరిస్తా ఉన్నారు, ఉన్నారు కాబట్టి మీ ప్రజల నుంచి ఆశీర్వచనం ఉంది. నా కరీంనగర్లో కూడా మీ మెడికవర్ బ్రాంచ్ ఉంది. తప్పకుండా పేషెంట్ మీ దగ్గరకు వచ్చినప్పుడు ఎవరు కూడా ప్రాణాన్ని రక్షించే ప్రయత్నం చేస్తారు. ప్రాణాన్ని కంప్లీట్ గా కాపాడి భగవంతుడి ఆశీర్వచనం లేకపోతే ఎవరు కూడా ఏం చేయలేరు. కానీ ప్రయత్నం మానవ సహజం. మీరు చేస్తున్న ప్రయత్నంలో వందల ప్రాణాలు బతికి సరైన టైంలో చికిత్స దొరికితే బతికినటువంటి వాళ్ళు వేల మంది ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ యొక్క ఆసుపత్రి నేను దినదినాభివృద్ధి చెందాలని అనలేను, ఎందుకంటే పేషెంట్ల సంఖ్యను పెంచమని కోరినట్టయితే.
పేషెంట్స్ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కోవిడ్ అప్పుడు చాలా హాస్పిటల్స్ నేనే మాట్లాడాను, చాలా హాస్పిటల్స్ కూడా వార్నింగ్ ఇచ్చిన, చాలా హాస్పిటల్ హెచ్చరించినప్పుడు నేను, లేదు మీరు పేద ప్రజలు ఆదుకోవాలి తప్ప మీరు డబ్బుల కోసం కక్కుర్తిపడి పేదల ప్రాణాలతో ఆడుకోవద్దని చెప్పి చాలా హాస్పిటల్స్ వార్నింగ్ ఇచ్చినాను. కాబట్టి ఇవన్నీ చూసిన తర్వాత మనం మెడికవర్ హాస్పిటల్లో ఫ్యామిలీ హెల్త్ కార్డు ఇవ్వడం వల్ల 15 to 50% discount ఇస్తున్నారు. ఇది చాలా మంది పేద పేషెంట్స్ కు ఉపయోగపడుతుంది. కాబట్టి అన్ని హాస్పిటల్ రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు పేదలకు ఒక డిస్కౌంట్ సిస్టమ్.
మన యూత్ పాపులేషన్ ఏదైతున్నదో వాళ్ళ ద్వారా ప్రపంచాన్ని శాసించాలి. యువ మేధస్సు ద్వారా ప్రపంచాన్ని శాసించాలి. శాసించాలి అంటే తప్పకుండా మన దేశంలో డాక్టర్లు కూడా పెరగాలి. రానున్నటువంటి రోజుల్లో మెడికల్ అద్భుతమైనటువంటి డాక్టర్లు ఎక్కడంటే భారతదేశము. అద్భుతమైనటువంటి హాస్పిటల్స్ ఎక్కడంటే భారతదేశం అనే విధంగా, care of medical and health ఎక్కడుందంటే భారతదేశం అనే విధంగా మనము ప్రపంచాన్ని శాసించాలి. ఆ దిశలో ఈ రకమైనటువంటి హాస్పిటల్స్ రావడం, ఇందులో అద్భుతమైనటువంటి పరిశోధన.
Sweet words to all about Medicover and Medicover family. మీరు ఏదైతే చెప్పారో ఈ మానవీయ కోణంలో ప్రాక్టీస్ ఏదైతే చేయాలని, సో దాన్ని Medicover is encouraging since 2015. So in fact Covid టైంలో మేము తీసుకున్న చాలా నిర్ణయాలు I think హైదరాబాద్లో ఏ హాస్పిటల్ కూడా తీసుకోలేదు. సో అలాంటి నిర్ణయాలు